సహస్ర అనే అమ్మాయిని అత్యాచారం చేసి చంపారని చెప్పని పదే పదే టీవీలో చూపిస్తున్నారు. సో టీవీలో ఎందుకు చూపిస్తున్నారు? చూసి జనాలు మారాలనా, లేదంటే ఇలాంటివి రిపీట్ అవ్వకూడదనే? ఫస్ట్ థింగ్, మహిళా సంఘాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఉన్నా కూడా జనాలను ఎందుకు పట్టించుకోవట్లేదు? లేడీస్ ఇన్స్టాగ్రాముల్లో, యూట్యూబుల్లో ఇష్టం వచ్చినట్టు ఎక్స్పోజింగ్ చేస్తూ రకరకాల వీడియోస్ చేస్తుంటే వీటిని ఎందుకు అడ్డుకోవట్లేదు? ఏదన్నా ఘోరం జరిగినప్పుడు మాత్రం మహిళా సంఘాలు మేము ఉన్నాము, మమ్మల్ని మీరు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పని మాట్లాడుతున్నారు. సో లేడీసే ఇలాంటి గలీజ్ వీడియోలు చేస్తున్నప్పుడు మహిళా సంఘాలు ఎందుకు పట్టించుకోవట్లేదు? మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, టీవీ షోస్లో అర్థం కూడా తెలియని చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి అర్థం కాని మాటలు మాట్లాడించి లవ్ ట్రాక్లు పెట్టి చిన్న వయసుల్లోనే వాళ్ళకి అర్థం తెలియని విషయాల గురించి వాళ్ళని ప్రాక్టీస్ చేయించి మరీ వాళ్ళని షోస్లో పెడుతున్నారు. సో అవి చూసి పిల్లలు ఏం నేర్చుకోవాలి? చైనా సైడ్ కానీ జపాన్ సైడ్ కానీ పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ నేర్పిస్తారు. ఫిజికల్ యాక్టివిటీ అంటే సెల్ఫ్ కంట్రోల్, వాళ్ళు ఎలా చేసుకోవాలి, ఎవరన్నా అటాక్ చేసినప్పుడు ఎలా బయటపడాలనే పాయింట్లు నేర్పిస్తుంటే మనం విచిత్రమైన వీడియోలు చేపిస్తున్నాం వాళ్ళ చేత, అర్థం పర్థం లేని వీడియోలు చేయిస్తున్నాం వ్యూస్ కోసం, లైక్స్ కోసం, చిన్నపాటి డబ్బుల కోసం. సో మనం కరెక్ట్గా ఉంటే ఇలాంటివి జరగవు. సో పిల్లలకి ఈ చిన్న వయసుల్లోనే పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తున్నాయంటే కారణం మనం చూసే విధానాలు, మనం చూపించే విధానాలను బట్టి కూడా ఉంటుంది. ఎవరు ఎవరిని కంట్రోల్ చేయలేరు, ఎందుకంటే ఫోన్లు చేతిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చూస్తున్నారు అనేది వీళ్ళకి తెలియట్లే. చిన్నపిల్లలప్పుడే వాళ్ళకి ఫోన్లు ఎందుకు ఇస్తున్నారు? ఫోన్లు ఎందుకు ఇస్తున్నారు? ఎందుకు ఈ మధ్య జనాలు <clears throat> ఒక క్లాస్లో 100 మంది ఉంటే ఒకరికి ఇద్దరికి ఎందుకు ర్యాంకులు వస్తున్నాయి, మిగతా వాళ్ళు ఎందుకు రావట్లేదు అనేది ఆలోచిస్తున్నారా? <clears throat> ఇప్పుడు ఎన్ని చెప్తున్నా జనాలకి ఇవన్నీ ఎక్కవు, ఇవన్నీ ఎక్కవు. ఎందుకంటే ఇవి వాళ్ళకి తగిలే మాటలు కాబట్టి వాళ్ళు తీసుకోలేరు. ముందు మనం మారాలండి. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే మనం మారితే పిల్లలు మారుతారు, పిల్లలు మారితే ఇలాంటివి జరగవు. ఇంకా మీ ఇష్టం.